హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి vadiyalu చేస్తూ ఉంటాము. vadiyalu చేయాలంటే గంజి కాయాలి, లేదంటే దానికి కరెక్ట్ కొలత తెలియాలి, లేదంటే ఇంకొకరు తోడు ఉండాలి. అలా ఏం అవసరం లేకుండా ఎండతో కూడా పని లేదు. మనం ఇంట్లోనే వీటిని హ్యాపీగా వేసేసుకోవచ్చు. మనం పది నిమిషాలు టైం స్పెండ్ చేస్తే చాలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. వీటిని మనం తయారు చేసుకోవడానికి మెయిన్ ఒకే ఒక ఇంగ్రీడియంట్ సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యం కూడా చాలా హెల్దీ కాబట్టి మనం పిల్లలకి హ్యాపీగా స్నాక్ లాగా లేదంటే సై సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. దీనికోసం నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం కూడా పెద్దగా ఉండి ఇలా తెల్లగా ఉంటాయి కదా, అవే తీసుకోవాలి. క్రిస్టల్ సగ్గుబియ్యం ఉంటాయి కదా, దానికి అంత జిగురు రాదు కాబట్టి ఈ సగ్గుబియ్యం అయితేనే మనకి ప్రాపర్గా వస్తాయి. నేను ఈ కప్పుతో తీసుకున్నాను. దీనికి కొలత కూడా అవసరం లేదు. మీరు ఎంతైనా ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. ఈ కప్పుతో తీసుకున్న సగ్గుబియ్యాన్ని నేను కడిగేసి కొంచెం నీళ్ళు పోసి రాత్రంతా నానబెడితే మనకి ఇలా తయారవుతాయి. సగ్గుబియ్యాన్ని ముట్టుకుని ఇలా చిదిపితే చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత దీంట్లో ఎక్కువ నీళ్ళు ఉంటే కనుక ఎక్సెస్ వాటర్ అంతా కూడా వడగట్టేసుకోవాలి, లేదంటే ఇలాగా వార్చినట్టుగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫుడ్ కలర్ వేసుకోవాలంటే ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. నేను సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయలేదు, లాస్ట్లో ఫ్రై చేశాక కూడా పైన చల్లుకోవచ్చు. ఇడ్లీ ప్లేట్స్ తీసుకుని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసుకోవాలి, చేత్తో కానీ ఇలాంటి బ్రష్తో కానీ. మనం ఆయిల్ కూడా పదే పదే అప్లై చేయక్కర్లేదు. ఫస్ట్ వేస్తాం కదా, ఒక చుక్కేమో ఒక్కొక్క ఇడ్లీ ప్లేట్ దానికి ఒక్కొక్క చుక్క పడుతుంది, అంతకు మించి ఏమీ పట్టదు. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం సగ్గుబియ్యాన్ని ఒక స్పూన్ తీసుకుని ఒక్కొక్క స్పూన్ లెక్క చొప్పున మనం వేసేసుకోవాలి ఇడ్లీ ప్లేట్లలో. ఒకవేళ ఇడ్లీ ప్లేట్లలో వేయ లేకుండా లేదంటే పెద్ద లేవు అని అనుకుంటే మామూలు అన్నం తినే కంచాలు ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ సగ్గుబియ్యానికి షేప్ రాదు కాబట్టి గాజు లాంటిది పెట్టి దాంట్లో సగ్గుబియ్యం వేసి నెమ్మదిగా గాజు తీసేస్తే అవి ఏమవుతాయంటే కింద నూనె రాస్తాం కాబట్టి ఆ ప్లేట్కి అంటుకుని చక్కగా అదే షేప్లో వస్తాయి. లేదు ఇంకా ప్రాసెస్ అనుకుంటే ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టి వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో గ్లాస్ నీళ్ళు వేసి వేడి చేసిన తర్వాత ఈ ఇడ్లీ పాత్రను పెట్టేశాను. పెట్టేసి ఎంతోసేపు అవసరం లేదు, రెండే రెండు నిమిషాలు మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఆ ఆవిరి దానికి తగిలితే సరిపోతుంది. ఈలోపు మనం ఏదైనా కాటన్ క్లాత్ని కౌంటర్ టాప్ మీద వేసేసుకుంటే మనకి ఇవి తీసినవన్నీ కూడా ఆ క్లాత్ మీద వేసుకోవచ్చు అన్నమాట. రెండు నిమిషాలకే మనకి ఇలాగ ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి, ఎందుకంటే బాగా నాని ఉంటాయి కాబట్టి. ఆ ప్లేట్ తీసేసి మళ్ళీ ఇంకో ప్లేట్ పెట్టి మూత పెట్టాను. మనం అవన్నీ ఆ క్లాత్ మీద వేసేలోపు అవి రెడీ అయిపోతాయి అన్నమాట. అలా మనం ఎన్ని కావాలంటే అన్నీ సగ్గుబియ్యంతో ఇలా చేసుకోవచ్చు. స్టవ్ మీద నుంచి తీసిన వెంటనే తీసేసుకోకుండా జస్ట్ ఒక్క నిమిషం పాటు అలా వదిలేస్తే గాలికి కాస్త చల్లగా అవుతాయి. మనం స్పూన్తో తీసినప్పుడు హ్యాపీగా వచ్చేస్తాయి. స్పూన్తో కాకుండా కొంచెం ప్లేట్ అంటే మనం తీసే గరిటె కూడా కాస్త దానికి కంఫర్ట్గా తీసేలాగా ఉంటే బాగుంటుంది. మరీ లోతుగా ఉన్న స్పూన్లు అయితే కొంచెం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. తీసేలా వేసుకోవచ్చు. ఇలా నేను తీసుకోవడం, తర్వాత ఇలా పెట్టడం, మరలా తీసుకోవడం, ఇలా చేస్తూ ఉండాలి. మీరు ప్లేట్లో అయితే నాలుగైదు ప్లేట్లో వేసేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా ఆవిరి మీద పెట్టుకుని తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. మామూలుగా తీసి ఇలా స్లోగా వదిలినట్టు చేస్తే సరిగ్గా రాలేదని చెప్పి నేను మామూలుగా గరిటెతో తీసి ఇలా రివర్స్లో వేస్తున్నాను అనమాట. అలా వేస్తే నాకు సింపుల్గా అనిపించింది. ఇవి చాలా వేడిగా ఉంటాయి కాబట్టి తీసినప్పుడు పిల్లలు ఎవరైనా ఉంటే చాలా నీట్గా చూడడానికి బాగుంటాయి కదా, ముట్టుకుంటే మాత్రం జిగురుగా బంకగా ఉంటాయి కాబట్టి చేతికి అంటుకుపోయి మళ్ళీ ఊడకుండా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇలా తీసేసిన తర్వాత కూడా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఎలా ఉంటుందో అని చెప్పి నేను కొంచెం ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. లిక్విడ్లా ఉంటుందన్నమాట. మామూలుగా పౌడర్ లాంటిది అయితే మాత్రం మనం స్టార్టింగ్లో నానబెట్టాం కదా, అప్పుడే వేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ వేసిన వాటిని కూడా ఇలా ఒక్కొక్కటి తీసి నేను క్లాత్ మీద వేసేసుకుంటున్నాను అనమాట. మనం ఇవి ఎండలో పెట్టి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే మనకి షేడ్గా పడే ఎండ కూడా అవసరం లేదు. మామూలుగా రూమ్లోనే ఎక్కడైనా టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెడితే ఆరిపోతుంది. ఎండలో పెట్టుకుంటే ఇంక మనకి ఒక రోజుకే రెడీ అయిపోతాయి. నేను మొన్న గోరింటాకు కోన్ పెట్టించుకోవడానికి వెళ్ళాను కదా, ఆ రోజు నేను ఈ vadiyalu అయితే వేశాను. నిన్నటికే ఫుల్గా రెడీ అయిపోయాయి. అందుకని ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఎండలో పెట్టుంటే వన్ డేకే రెడీ అయిపోతాయి. కాకపోతే ఇక్కడ కోతులు పావురాలు చాలా ఎక్కువగా ఉంటాయి, అవే తినేస్తాయి. ఇవి చిన్న చిన్న గింజల్లా ఉంటాయి కాబట్టి బర్డ్స్ అస్సలు ఉంచవు. అందుకని నేను ఇంట్లోనే డ్రై ఎండబెట్టాను. మామూలుగా టేబుల్ మీద వేసి మనకి చూడండి చాలా నీట్గా చక్కగా ఎండిపోతాయి. బాగా ఎండిన తర్వాత వీటిని ఏదైనా డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడు కావాలంటే అప్పుడైనా చేసుకోవచ్చు. రెండు రోజుల ముందు చేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం వీటిని వడియాలాగా వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ వేస్తే వెంటనే వేగిపోతాయి. నేను కొంచెం ఆయిల్ వేసాను కాబట్టి జస్ట్ ఒక్కొక్కటి వేసి మీకు చూపిస్తున్నాను. నేను వేసింది పల్లి ఆయిల్ కాబట్టి కొంచెం హై ఫ్లేమ్ పెట్టడం వల్ల కొంచెం స్మోక్ ఎక్కువ వస్తుందన్నమాట. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్న గింజల్లాగా కనిపిస్తాయి కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవి విరిగిపోయినా కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనకి ఒక వడియాలాగా షేప్ రాకపోయినా ఒకవేళ విడిపోయినా కూడా ఇవి గింజలు గింజల్లాగా ఉంటాయి. ఫ్రై చేసినప్పుడు బూందీ ఎలా ఉంటుందో సేమ్ ఆ టైప్లో ఉంటుందన్నమాట. దానివల్ల తినడానికి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అన్నంలో కలుపుకున్నప్పుడు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. మామూలుగా మనం పేస్ట్ లాగా చేసి లేదంటే జావలాగా కాసి పెడతాం కదా, దానికంటే ఈ మెథడ్ నాకు బాగున్నట్టు అనిపించింది. పిల్లలు కూడా బాగా లైక్ చేశారు. ఇవి చాలా క్రంచీగా ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పాత వీడియోస్ కూడా చూడండి. మీకు యూజ్ అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడానికి ట్రై చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.